మీ అందరి సహకారంతో ముక్కోటి కుంకుమార్చన కార్యక్రమం విజయవంతంగా ముగించుకున్నాం. నాలుగు పర్యాయ ఒక పది లక్షలు, మూడున్నర కాకపోతే మూడు నలభై ఇవాళ చేసుకున్నాం. ఇది నాకు సంతోషం, అమ్మవారి కూడా సంతోషమే. నేను ఈ కార్యక్రమం చేపట్టినప్పుడు మనకు ముఖ్యంగా సహకారం అనేది అందరిది అవసరం. ఈ కార్యక్రమానికి ఎవరెవరు సహకరించరు అన్నదానికి ఇప్పుడే లైన్ అట్లా అట్లనే ఉంటుంది, అన్నింటికి వెళ్ళదు. కాబట్టి రెండు నిమిషాలు నేను ఒక మొట్టమొదటిగా మనకు మొదటి ముడి పదార్థం కుంకుమ. గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మనకు కొత్తపల్లి శ్రీనివాస్ గారు, చిల్వేరి చిల్వేరి మారుతి గారు, మణికంఠ కిట్టి పార్టీ వారు, మీరు ముగ్గురు కలిసి మనకు.
పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తోస్తు. జ్యోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథోయం వై పూర్ణాహుతి అస్యమేవ ప్రతిదిశే.
విఘ్నేశ్వరాయ నమః ఇది ఆద్య నైవేద్యం నివేదయామి. చప్పుడాపండి, చప్పుడాపండి. ఇప్పటి వరకు.